సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓజీ మూవీ నుంచి కలెక్షన్స్ అనేటివి వచ్చాయన్నమాట. ఇంకా ఫోర్ డేస్ అయినా త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంది. ఓటీటీలోకి ఎంటర్ అయ్యిందంటే కలెక్షన్స్ అనేటివి బాగా తగ్గిపోతాయి, ఆ విషయం మీకు తెలిసిందే. సో ఏ మూవీకైనా తగ్గాల్సిందే ఓటీటీ ఓటీటీలోకి రిలీజ్ అయితే, ఓకేనా. సో ఓటీటీలోకి వచ్చి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ రిలీజ్ అవుతుంది అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే ఓటీటీలో ఎలాంటి విధ్వంసం సృష్టిస్తుందో ఏంటో అని చెప్పి వెయిట్ చేయాల్సిందే, ఓకేనా. సో కలెక్షన్స్ అనేటివి, ఓజీ కలెక్షన్స్ అనేటివి డై డే బై డే, ఓకేనా. మళ్ళీ మన ఇండియాలో ఎంత కలెక్షన్ చేసింది, స్టేట్ వైజ్గా ఎంత కలెక్షన్ చేసింది, ఓకేనా, డే బై డే, అలాగే వరల్డ్ వైడ్గా ఎంత కలెక్షన్ చేసింది అని చెప్పి చాలా క్లుప్తంగా మన వీడియోలు ఉన్నాయి. ఒకవేళ మీరు ఎవరైనా మిస్ అయితే వెళ్ళి చూడండి ఒకసారి, ఓకేనా. సో అక్టోబర్ ఇరవై మూడో తేదీ ఓటీటీలోకి విడుదలవుతుంది కాబట్టి ఇంకా కలెక్షన్స్ అనేటివి ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన ఈ యొక్క మూవీ అనేది ఫస్ట్ డే వచ్చి నూట యాభై నాలుగు కోట్లు మీకు తెలిసిందే. వచ్చి నేను ఆల్రెడీ వీడియోలు అయితే చేసి పెట్టినా, వెళ్ళి చూడండి, ఓకేనా. సో చూసుకున్నట్లయితే పద్దెనిమిది రోజులకి నూట నలభై రెండు కోట్లను వసూలు చేసింది అనమాట. పద్దెనిమిది రోజులకి వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే గ్రాస్ రూపంలో రెండు వందల తొంభై ఆరు కోట్లను కలెక్షన్ చేసింది అనమాట, ఓకేనా. సో చూసుకున్నట్లయితే షేర్ల ప్రకారంగా అయితే నూట డెబ్బై ఎనిమిది కోట్లు షేర్లను రాబట్టిందనమాట. ఇంకా ఏపీ టు తెలంగాణలో నూట తొంభై ఐదు కోట్లను నూట తొంభై ఎనిమిది కోట్ల గ్రాసులను రాబట్టిందనమాట, ఓన్లీ మన తెలుగు రెండు రాష్ట్రాలలో, ఓకేనా. సో చూసుకున్నట్లయితే మొత్తంగా చూస్తే నూట ముప్పై రెండు కోట్లను రెండు అంటే ఏపీ టు తెలంగాణలో నూట ముప్పై రెండు కోట్ల షేర్లను రాబట్టిందనమాట. ఇటీవల సోమవారం అనమాట, టూ డేస్ బ్యాక్ అనమాట టూ డేస్ బ్యాక్ అనమాట పంతొమ్మిది లక్షలు రాబట్టింది అనమాట. అంటే చాలా వరకు తగ్గాయి, ఎందుకంటే దీపావళికి మంచి మంచి సినిమాలు ఉండే ఓటీటీలోకి వచ్చేస్తుంది అనమాట. చాలా మంది ఏమనుకుంటారు, ఓటీటీలోకి వచ్చేస్తుంది కదా ఇంకా దానిలో చూసుకోవచ్చులే అని చెప్పి చాలా మంది అనుకుంటారు అనమాట. కలెక్షన్స్ అనేటివి తగ్గుతాయి ఖచ్చితంగా, కంపల్సరీ, లాజిక్ ప్రకారమే ఉంది, ఓకేనా. సో చూసుకున్నట్లయితే దీపావళికి చాలా సినిమాలు ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఏపీ టు నిన్న వచ్చి ఏపీ టు తెలంగాణలో గోదావరిలో గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో బ్రేక్ ఈవెన్ అయిపోయింది అనమాట, ఓకేనా. ఓవర్సీస్లో బాగానే లాభాలు అనేటివి రాబట్టింది. మిగతా ఏరియాలలో బ్రేక్ ఇన్ బ్రేక్ ఈవెన్ అవ్వలేదు కాబట్టి, సో ఈ బ్రేక్ ఈవెన్ అవ్వలేదు కాబట్టి ఆ మిగతా జిల్లాలలో ఓవర్సీస్లు అనేటివి లాభాలు అనేటివి బాగానే రాబట్టింది. గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలలో, గోదావరి జిల్లాలో బ్రేక్ ఈవెన్ అయితే అయిపోయింది. ఓవర్సీస్ అనేటివి కొంచెం బాగానే రాబట్టింది అనమాట, ఓకేనా. బ్రేక్ ఈవెన్ అవ్వని జిల్లాల రాష్ట్రాల వైజ్గా ఏవైతే ఉన్నాయో, అది కాకుండా జిల్లాల వైజ్గా ఏవైతే ఉన్నాయో వాటిలలో కూడా ఓవర్సీస్లలో కొంచెం బాగానే రాబట్టింది అనమాట. చూసుకున్నట్లయితే ఇవేనమాట కలెక్షన్స్ అనేటివి. మళ్ళీ వచ్చి టుడే, మళ్ళీ వచ్చి టుమారో కలెక్షన్స్ అనేటివి క్లారిటీగా చెప్తాను, లాస్ట్ అండ్ ఫైనల్, ఓకేనా. ఓజీ మూవీ గురించి ఓటీటీలోకి రన్ అయిపోతుంది కాబట్టి. సో ఇక చూసుకున్నట్లయితే ఆల్రెడీ కాంతారా ఏడు వందల కోట్లు దాటేసిందని చెప్పి రూమర్స్ అయితే వచ్చేసాయన్నమాట. ఇంకా ఓజీ ఫుల్ సక్సెస్ అయ్యింది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ సెలబ్రేషన్ అనేది చేసుకున్నారన్నమాట, ఎక్కువ లాభాలు అనేటివి రాబట్టింది అనమాట. సో చూసుకున్నట్లయితే ఓజీ కలెక్షన్స్ అనేటివి ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కోట్ల దాకా రాబడుతుందని చెప్పి క్లారిటీ క్లుప్తంగా అయితే తెలిసిపోతుంది ఇక్కడ, ఓకేనా. రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై కోట్లతో వచ్చిన ఈ యొక్క మూవీ లాభాలు అనేటివి కొంచెం బాగానే రాబట్టింది అనమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆ ఫాలోయింగ్ అలాంటిది అనమాట. సో మూవీ ఒకవేళ బాగలేకపోయినా కానీ ఆయన ఫాలోయింగ్తోనే వచ్చేసింది అనమాట మ్యాక్సిమం. ఇక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది మూవీ అనేది కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చింది అనమాట. సో పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్ అనే మూవీ కూడా ఉంది. అసలు విషయం ఏంటంటే ఇక్కడ బాగా వినండి, ఈయన పోలీస్ గెటప్ వేసినప్పుడల్లా ఈయనకి ఆ హిట్ అనేది వచ్చేస్తుంది భయంకరంగా. సర్దార్ గబ్బర్ సింగ్, మళ్ళీ వచ్చి గబ్బర్ సింగ్, ఓకేనా. సో ఈ రెండు మూవీస్ చూసుకుంటే ఆల్రెడీ మీకు తెలిసిందే ఎంత భారీ హిట్ అయ్యాయని, ఓకేనా. సో ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా పోలీస్ లుక్లో కనిపిస్తున్నాడు అనమాట, డిఫరెంట్ స్టైల్లో, ఓకేనా. అంటే ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు అనమాట. సో కొంచెం ఊర మాస్గా ఉండ ఉండబోతుంది. ఎందుకంటే పోలీస్ గెటప్లో నార్మల్గా అన్ని మూవీస్ ఎలా ఉంటాయి మీకు తెలిసిందే. ఆ ఇంట్రాగేషన్ చేసేది, ఇంకా అవతల వాళ్ళని ఎలా ఢీ కొట్టా ఢీ కొట్టాలి ఏంటి అని, ఓకేనా. సో చూసుకున్నట్లయితే పోలీస్ గెటప్లో కనిపిస్తున్నాడు, మామూలుగా ఉండదు. ఈ యొక్క మూవీ అనేది నెక్స్ట్ సంవత్సరం వస్తుందన్నమాట. కలెక్షన్స్ అనేవి భారీ కలెక్షన్స్ అయితే రాబట్టిందనమాట, ఓకేనా. సో మెయిన్ విషయం అండి, the Baahubali epic అనేది రిలీజ్ అవుతుంది. దాని గురించి మెయిన్ ఇంపార్టెంట్గా నేను ఒక విషయం అనేది చెప్పున్నా, దంగల్ మూవీ గురించి, ఓకేనా. సో ఈ బాహుబలి అనేది ఆల్రెడీ కలెక్షన్స్ అనేటివి రాబట్టింది. The Baahubali epic అనేది రిలీజ్ అవ్వకముందే అమెరికాలో టికెట్స్ అనేటివి అమ్ముడు పోతున్నాయి బాగా భయంకరంగా, మూడు వేలకు పైగా. సో ఎంత రాబట్టింది ఏందని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. బాయ్.